అందరికీ నమస్తే. తల దించుకొని నన్ను చదువు, నీ తల ఎత్తుకునేలా చేస్తాను అంటుంది పుస్తకం. తల ఎత్తుకొని నన్ను చూడు, నీ తల దించుకునేలా చేస్తానంటుంది సోషల్ మీడియా. చదవాలనేటువంటి కాంక్ష, చదువుకోవాలనేటువంటి ఆసక్తి గతంలో ఉండేది. తద్వారా ఏకాగ్రత, చింతన, పెర్ఫార్మెన్సు ఇవన్నీ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉండేది. ఆ విధంగా ముందుకు పోయే అవకాశం ఉండేది. కానీ చదువుకోవటం ఒక కళ, విజ్ఞానం పోయి ఇవాళ గూగుల్ వచ్చి, ఇంకొకటి వచ్చి, సోషల్ మీడియా యాప్లు వచ్చి అసలు అవసరాన్ని తీసేశారు. పిల్లలు ఎగ్జామ్స్ అంటే ఆ ఎగ్జామ్స్కి టెస్ట్ పేపర్లు పెట్టుకోను, కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్లు చదువుకొని రాసుకొని వస్తున్నారు. దానికి తగ్గట్టుగా సిలబస్ని లిమిటెడ్ చాప్టర్స్ చాప్టర్స్ పెట్టి ఫస్ట్ సెమిస్టరు, సెకండ్ సెమిస్టర్ అంటూ సెమిస్టర్లు పెట్టి పఠనాసక్తిని తగ్గిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా సోషల్ మీడియా వచ్చిన తర్వాత చదువు పట్ల ఆసక్తి తగ్గుతూ ఉన్నది అనేది మనం చెప్పుకోవచ్చు. సో మరి దీన్ని ఎటువైపు తీసుకుపోదాం అనుకుంటున్నారో సంబంధించిన వ్యక్తులు, శక్తులు, ప్రభుత్వాలు చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. సోదరులారా, సోదరిమణులారా, ఇంతకుముందు కవితలు రాసేవాళ్ళు, పుస్తకాలు రాసేవాళ్ళు, గ్రంథాలు రాసేవాళ్ళు, లైబ్రరీలు ఉండేవి, ఎంత కల్చర్ ఉండేది. మరి ఒక సెల్ ఫోన్ ఉంటే ఇవాళ చాలు అనే పరిస్థితులకు నెట్టివేయబడ్డాం. రకరకాల ఆధునిక సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగిన తర్వాత పుస్తకాలు అవసరం లేకుండా పోతుంది. ఇక పరీక్షలు కూడా కొన్ని దేశాలలో, చాలా దేశాలు ఉంటాయో లేవో. ఇక మరిగా ఎటువైపు తీసుకుపోతుందో, ఎటువైపు పోతుందో వ్యవస్థ మనం మనకి మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పుస్తకం అంటే ఒక గంభీరమైనటువంటి పర్వతంలాగా, ఒక బంగ్ గంభీరమైనటువంటి కొండలాగా ఉంటుంది. వాళ్ళు ఎంతలాంటి కష్టాలైనా పుస్తకాన్ని చదివినటువంటి వాళ్ళు అట్లా కొండలు గుట్టలు దాటి, చెలయేర్లు దాటి వెళ్ళగలరు అనేది మనకు చదువు ద్వారా, విజ్ఞానం ద్వారా అవుతా ఉంది. నేటి ఈ సాంకేతిక పరిజ్ఞానం పేరుతోని సోషల్ మీడియా అనేక యాప్లు వచ్చిన తర్వాత దానికి అర్థాలే మారిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో సమాజం పునర్నిర్వచనం, పాత పుస్తకాల గ్రంథాలని మళ్ళీ పునర్నిర్వచనం, రీరైట్ చేయాలనేది మనకు అనిపిస్తూ ఉంటుంది. సో ఆ విధంగా ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయనేది తెలియజేసుకుంటున్నాను పెద్దలారా, మిత్రులారా. అంటే సంవత్సరానికి రోజుకి ఒక గంట చదవగలిగిన వాళ్ళు సంవత్సరానికి ఒక పది పుస్తకాలైనా చదవగలరు అనేది మనం చెప్పవచ్చు. అది మీరు స్నానం చేసిన తర్వాత, లేకపోతే తెల్లవారుజామున లేవగానైనా, మీ మీ టైంని అడ్జస్ట్మెంట్, జర్నీలోన, పిల్లలకి అరేంజ్మెంట్స్ చేసి వాళ్ళు పిల్లల ఫుడ్ తినే టైంలోన రోజు మినిమం ఒక వన్ అవర్ చదవమనేది మనం తెలియజేసుకుంటా ఉన్నాం. అంటే వారానికి అంటే ఏడు రోజులకి ఒక పది గంటలు చదవగలిగితే ఒక వంద పుస్తకాలు ఈజీగా చదవచ్చు అనేది మనకు అర్థమవుతా ఉంది. సో ఆ విధంగా నాలెడ్జ్ని పెంచుకోవటం ద్వారా చేయొచ్చు. సో ఒక పుస్తకం చాలామంది ఫ్రెండ్స్ని పరిచయం చేసినట్టు చాలా అనుభవాలు, జీవితానికి సంబంధించినటువంటి సారాంశాలు మనకు తెలుస్తే ఆ విధంగా పుస్తకం అనేది ఎప్పుడు అంటే లైబ్రరీలు, పుస్తకాలు మానవన మానవుని యొక్క విజ్ఞానాన్ని, పిపాసని, అంతరిక్షంలో పోవటానికి కారణాన్ని, అనేక శాటిలైట్లు పంపించడానికి కారణాన్ని, ఇతర గ్రహాలను ఎతకడానికి, ఆడేమన్నా తెలియడానికి విజ్ఞానమే. అందులో ప్ర పుస్తకమే ప్రపంచము, లైబ్రరీల వలన ఇదంతా జరుగుతూ ఉంది. మీరు ఏ పత్రికలైనా పత్రికలు రాసినా కూడా పుస్తకాలను బేస్ చేసుకుని, లైబ్రరీలను బేస్ చేసుకుని మనం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తాం. జనరల్ న్యూస్ అంటే print media, electronic media, digital media, ఇంకా అనేక యాప్లు, ఇంకొక అనేక సోషల్ మీడియాలు, అనేక రకాల మీడియాలో వచ్చినాయి. సో ఏదైనా బేస్ ఫండమెంటల్, ఒక ఇండ్లు కట్టాలంటే పునాదులు అవసరం, అట్లనే పుస్తకాలే ప్రధానమైనది, దాన్ని బేస్ చేసుకుని వెళ్ళాలి. ఇవాళ రేపు సోషల్ మీడియాలో ఒకసారి టైప్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని తీసేసే పరిస్థితి. పుస్తకం ఒకసారి వచ్చేసిన తర్వాత ఇది చేయదు కాబట్టి మనం ఎక్కువగా నమ్మడానికి ఆస్కారం ఉంది పుస్తకం అనేది తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా మీరు కూడా పుస్తకాలకు సంబంధించి మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.